హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం వెనుక USA ఎందుకని ఇజ్రాయెల్ సైడ్ ఉంది, అలాగే రష్యా అండ్ ఇతర దేశాల యొక్క రోల్ ఏంటి, ఇలాంటి టాపిక్స్ ఈ వీడియోలో కవర్ చేద్దాం. Before we start the video ఒకసారి లైక్ చేయండి, సో that maximum ఆడియన్స్కి రీచ్ అవుతుంది. That would help me to do more videos. First U S A, America and Israel history చూద్దాం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఈ మధ్యకాలంలో మొదటి దశ. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్ స్వాతంత్ర దేశంగా ఏర్పడిన వెంటనే అమెరికా ప్రపంచంలోనే ఫస్ట్ ఇజ్రాయెల్ను అధికారికంగా ఒక స్వతంత్ర దేశంగా గుర్తించింది. ఆ సమయంలో USA ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ఇజ్రాయెల్కు రాజకీయంగా మరియు మానవతావాద సాయం రూపంలో సహకరించడం ప్రారంభించింది. కానీ ఈ దశలో సైనిక సహాయం అంటే మిలిటరీ అసిస్టెన్స్ కన్నా ఎక్కువగా విద్య, అభివృద్ధి, వలసదారుల పునరావాసం వంటి అంశాలలో సహాయం అందించింది. ముఖ్యంగా జూయిష్ వలసదారులకు పునరావాస కేంద్రాలు, విద్యా సంస్థలు ఏర్పాటు చేయడంలో USA హెల్ప్ చేసింది. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఈ ఇయర్లో ఇజ్రాయెల్ మిడిల్ ఈస్ట్లో ప్రధాన వ్యూహాత్మక శక్తిగా ఎదిగిన దశ. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో జరిగిన సిక్స్ డే వార్, ఆరు రోజుల యుద్ధం తర్వాత ఇజ్రాయెల్ తన సైనిక శక్తిని ప్రపంచానికి చాటింది. ఈ యుద్ధంలో ఐదు అరబ్ దేశాలతో జరిగిన ఘర్షణలో ఇజ్రాయెల్ తక్కువ కాలంలోనే భారీ విజయాన్ని సాధించింది. ఈ విజయం తరువాత ఇజ్రాయెల్ను మిడిల్ ఈస్ట్లో USA వ్యూహాత్మక మిత్రుడిగా చూడడం ప్రారంభించింది. అమెరికా సోవియట్ యూనియన్ మధ్య శీతయుద్ధ కాలంలో అంటే కోల్డ్ వార్ టైంలో మిడిల్ ఈస్ట్ను ప్రభావితంగా నియంత్రించేందుకు ఇజ్రాయెల్ను ప్రధాన ప్రతిపక్ష శక్తిగా అమెరికా అభివృద్ధి చేసింది. అంటే సోవియట్ యూనియన్ మద్దతుతో ఉన్న అరబ్ దేశాలు, ఉదాహరణకు ఈజిప్ట్, సిరియా దేశాలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ఒక బలమైన కౌంటర్ ఫోర్స్గా కనిపించింది. ఈ దశ నుంచే USA అమెరికా ఇజ్రాయెల్ సంబంధాలు బలపడుతూ సైనిక సహకారం, ఆయుధ సరఫరాలు, ఇంటెలిజెన్స్ షేరింగ్ వంటి అంశాల్లో మరింత లోతుగా కలిశాయి. నైన్టీన్ సెవెంటీ టూ తర్వాత అమెరికా మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో బ్యాలెన్సింగ్ పవర్ నిర్వహించడంలో ఇజ్రాయెల్ను వ్యూహాత్మకంగా ఉపయోగించుకోవడం ప్రారంభించింది. కాలంలో మిడిల్ ఈస్ట్ అంతా సార్వభౌమత పోరాటాలు, ఇస్లామిక్ విప్లవాలు వంటి తీవ్రతర పరిణామాలతో రగిలిపోయింది. అమెరికా సోవియట్ యూనియన్ ప్రభావాన్ని ఎదుర్కొనడానికి ఇజ్రాయెల్ను మిత్రదేశంగా తయారు చేసింది. Nineteen seventy three Yom Kippur war సమయంలో అమెరికా ఇజ్రాయెల్కు భారీ స్థాయిలో ఆయుధాలను, సైనిక సహాయం అందించి ఇజ్రాయెల్ను గెలిపించింది. ఇది మొదలైన తర్వాత U S A Israel military cooperation, defence deals to intelligence sharing అన్నీ బలపడ్డాయి. అమెరికా దృష్టిలో ఇజ్రాయెల్ ఒక ఫార్వర్డ్ మిలిటరీ బేస్ లాంటి పాత్రను పోషిస్తుంది. అంటే మిడిల్ ఈస్ట్లో USA ప్రత్యక్షంగా దళాలు, ఫోర్సెస్ని ఉంచకపోయినా ఇజ్రాయెల్ను ఉపయోగించి ప్రభావాన్ని నేరుగా చూపించగలడం అన్నమాట.
ఈ కారణంగా అమెరికా ఇజ్రాయెల్కు ప్రతి సంవత్సరం దాదాపు మూడు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల వరకు మిలిటరీ ఎయిడ్ అందిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా జరిగిన యుద్ధాల్లో ప్రత్యేకించి గల్ఫ్ వార్స్, ఇరాక్ యుద్ధం, సిరియా కాంటెక్స్ట్ వంటి సందర్భాల్లో ఇజ్రాయెల్కి మద్దతు ద్వారా USA స్వీయ ప్రభావాన్ని చూపించింది. అంతేకాదు, మిడిల్ ఈస్ట్లో చైనా, రష్యా లాంటి దేశాలు తమ ప్రభావాన్ని పెంచేందుకు చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ను వ్యూహాత్మక రక్షణగా అమెరికా నిలబెడుతూ వస్తుంది. అమెరికా ప్రభుత్వం గత మూడు దశాబ్దాల్లో అంటే సుమారు ముప్పై ఏళ్ల కాలంలో ఇజ్రాయెల్కు సుమారుగా నూట యాభై బిలియన్ డాలర్ల విలువైన సైనిక సహాయం, ఆయుధాలు, రక్షణ వ్యవస్థలను అందించింది. ఇది ప్రపంచ చరిత్రలో ఒక దేశానికి మరొక దేశం అందించిన అతిపెద్ద సైనిక సహాయం. సహాయంలో ప్రముఖ ఆయుధ వ్యవస్థలు అంటే F fifteen, F sixteen, F thirty five యుద్ధ విమానాలు, Iron Dome, David Sling, Arrow anti missile సిస్టంలు, అధునాతన డ్రోన్లు, night vision technology, cyber defence, intelligence, ఉపగ్రహ సపోర్ట్ ఇవన్నీ ఇజ్రాయెల్ను ఒక టెక్నాలజికల్ మిలిటరీ పవర్గా మార్చాయి. దీనివల్ల మిడిల్ ఈస్ట్లో USA యొక్క డైరెక్ట్ ఇంటర్ఫీరెన్స్ లేకుండానే ప్రస్తుతం ఇజ్రాయెల్ న్యూక్లియర్ పవర్ఫుల్ కంట్రీగా ఎదిగింది. ప్రస్తుతం కూడా ప్రతి ఏడాది సగటున మూడు బిలియన్ డాలర్ల విలువైన సైనిక సహాయం అమెరికా ఇజ్రాయెల్కు అందిస్తుంది. ఈ మొత్తం సామాన్య బడ్జెట్లో ప్రత్యేకంగా ఖర్చవుతుంది. పాలసీగా ten years M O U memorandum of understanding ద్వారా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. ఈ సాయంతో ఇజ్రాయెల్ కొత్త టెక్నాలజీని కొనుగోలు చేస్తుంది, ఆయుధాల అప్గ్రేడ్, రక్షణ వ్యవస్థల మెరుగుదల చేస్తుంది. అమెరికా టెక్నికల్ నిపుణుల సహకారంతో తన సైనిక వ్యవస్థను బలపరుచుకుంటుంది. ఈ సాయాన్ని వాడేంత వరకు ఇజ్రాయెల్కి USA వద్ద కొనుగోలు చేయాలని షరతు అంటే కండిషన్ ఉండటం వల్ల ఇది అమెరికా రక్షణ పరిశ్రమలకు లాభదాయకమే అవుతుంది. అంటే సహాయం కూడా వ్యాపారం కూడా అనే విధంగా రెండు దేశాల ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఇంకో రీజన్ వచ్చేసి పాలిటిక్స్. జూయిష్ ఓటింగ్ బ్లాక్, అమెరికాలో ఓటర్ల శక్తి అండ్ ఇజ్రాయెల్ యొక్క ప్రాధాన్యం. ఒక దేశం విదేశీ పాలసీ తీసుకుంటే దాని వెనుక రాజకీయ లెక్కలు ఉండక మానవు. ఇది అమెరికా మరియు ఇజ్రాయెల్ బాంధవ్యానికి మరొక ప్రధాన కారణం. అమెరికాలో సుమారు పది మిలియన్లకు పైగా జూయిష్ జనాభా ఉంది. ఇది దేశ జనాభాలో చాలా చిన్న శాతం అయినా వాటి ప్రభావం మాత్రం చాలా పెద్దది. అందుకు కారణం వారు ఎక్కువగా ఉండే రాష్ట్రాలు New York, California, Florida, Pennsylvania. ఈ స్టేట్స్ అన్నిటి కూడా మనం స్వింగ్ స్టేట్స్ అని అంటాం. ఇలాంటి రాష్ట్రాల్లో ఎవరు ఎక్కువ సీట్లు, ఓట్లు పొందారో వాళ్ళకే అధ్యక్ష స్థానంలో గెలిచే అవకాశం ఉంటుంది.
జూయిష్ ఓటర్లు అత్యంత చురుకైన వారు, ఎక్కువగా ఓటింగ్కు హాజరవుతారు. వారు ప్రభుత్వంపై తీవ్రమైన శ్రద్ధ చూపిస్తారు. ముఖ్యంగా ఇజ్రాయెల్కు మద్దతు ఉన్నట్లయితే అలాంటి నాయకులకు మద్దతు ఇవ్వడంలో వెనుకాడరు. ఇది తెలిసిన రాజకీయ నాయకులు రిపబ్లికన్లైనా డెమోక్రాట్లైనా ఎవరైనా ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వడమే ఉత్తమమైన ఎన్నికల వ్యూహంగా చూస్తారు. ఒక నాయకుడు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మాట్లాడితే అతడు జూయిష్ ఓటర్ల మద్దతు కోల్పోతాడు. అలానే ఏఐపిఏసి వంటి శక్తివంతమైన జూయిష్ లాబీ గ్రూపుల నుంచి డొనేషన్లు, మీడియా మద్దతు కూడా కోల్పోతారు. అందుకే ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వడం అంటే కేవలం మానవతా సహాయం కాదు, ఓట్ల పర్వంలో విజయానికి మార్గం అన్నమాట. కరెంట్ సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేస్తే ప్రపంచం ఇప్పుడు ఊహించని మోడ్లోకి వెళ్తుంది. మిడిల్ ఈస్ట్ వేదికగా రెండు శక్తివంతమైన దేశాలు ఇజ్రాయెల్ మరియు ఇరాన్ ప్రత్యక్షంగా ఢీకొంటున్నాయి. ఇది కేవలం ఒక మతపరమైన యుద్ధం కాదు, ఇది గణాంకాలతో, రాజకీయాలతో, గ్లోబల్ శక్తులతో నిండిన ఒక యుద్ధం. ఇజ్రాయెల్ ఇరాన్ హిస్టరీని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇరాన్ నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇస్లామిక్ విప్లవం తర్వాత ఇజ్రాయెల్తో సంబంధాలు పూర్తిగా విచ్ఛిన్నమయ్యాయి. అప్పటి నుంచి ఇరాన్ ఇజ్రాయెల్ను జియోనిస్ట్ రెజైమ్ అని పిలుస్తూ దాన్ని ఖతం చేయాలన్న ఎజెండాతో ముందుకెళ్తోంది. హెజ్బొల్లా లెబనాన్కి సంబంధించింది అండ్ హమాస్ గాజాకు సంబంధించింది అండ్ హౌతీలు వీళ్ళు యెమన్కి సంబంధించిన వారు. ఈ హెజ్బొల్లా, హమాస్, హౌతీలు వంటి టెర్రర్ గ్రూప్లకు ఇరాన్ నిధులు, ఆయుధాలను అందిస్తూ వస్తుంది. ఇజ్రాయెల్ దీన్ని ఓ శక్తివంతమైన ప్రాక్సీ నెట్వర్క్ అని పరిగణిస్తుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ దాడి చేసింది. హమాస్ అనూహ్యంగా ఇజ్రాయెల్ మీద భారీ దాడి చేసింది ఆ రోజున. ఇది మొదటిసారి కాదు, కానీ ఈసారి అది గాజా గుండా దాటి అధికంగా ప్రాణ నష్టం కలిగించింది. హమాస్కు ఇరాన్ మద్దతు ఉందన్న ఆరోపణలు అధికారికంగా ప్రపంచ మీడియాలో రావడం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్య అనేక డ్రోన్ అటాక్స్. ఇరాన్ సంబంధిత మిలిటెంట్ గ్రూపులు ఇజ్రాయెల్ రాడార్ కేంద్రాలపై, ఎయిర్ బేస్లపై డ్రోన్ దాడులు చేశాయి. అమెరికా రక్షణ విభాగం కూడా ఇరాన్ బేస్డ్ డ్రోన్ టెక్నాలజీని పసిగట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మిడిల్ ఈస్ట్ రాజకీయంగా సంచలనంగా మారిన ఘట్టం ఇది. ఇజ్రాయెల్ చరిత్రలో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇరాన్ రాజధాని టెహరాన్ శివారుల్లో ఉన్న రెవల్యూషనరీ గార్డ్స్ ప్రధాన కమాండ్ సెంటర్లపై ఓ ప్రెసిషన్ ఎయిర్ స్ట్రైక్ నిర్వహించింది. ఈ దాడి అనూహ్యమైనదిగా మారింది. అంతర్జాతీయ మీడియా ఆశ్చర్యంతో స్పందించింది. Israel strikes inside Tehran first time in decades అని.
ఈ స్ట్రైక్స్కు ప్రధాన లక్ష్యం ఏంటంటే ఇరాన్ మిలిటరీ బ్రెయిన్ అంటే ఆయుధ అభివృద్ధి, డ్రోన్ టెక్నాలజీ, ప్రాక్సీ గ్రూపుల వ్యూహాలు తయారీ కేంద్రాన్ని నిషేధించడం, సైబర్ కమ్యూనికేషన్ హబ్, రహస్య ఇంటెలిజెన్స్ ట్రాన్స్మిషన్ల కేంద్రంను ధ్వంసం చేయడం. ఇజ్రాయెల్ ఈ చర్యను ఐరన్ వాల్ డాక్ట్రిన్ ప్రకారం తీసుకుంది. అంటే తీవ్ర దాడులకు గట్టిగా, స్పష్టంగా, ప్రాధాన్యంగా ప్రతిస్పందించడం అన్నమాట. ఇజ్రాయెల్ దాడికి ప్రతిస్పందనగా రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిన ఇరాన్ ఊహించని చర్య తీసుకుంది. ఎల్టెక్ sites Haidar Shaheed military base నుంచి ఒక మిడిల్ రేంజ్ బ్యాలిస్టిక్ మిజైల్ని ప్రయోగం చేసింది. ఈ మిజైల్ టార్గెట్ ఏంటంటే దిమోనా న్యూక్లియర్ ఫెసిలిటీ, ఇజ్రాయెల్ యొక్క గుప్త అణుశక్తి కాంప్లెక్స్. దిమోనా అనేది సాధారణ స్థావరం కాదు, ఇది డికేట్స్గా ఇజ్రాయెల్ అణు ఆయుధాల కేంద్రం అన్నమాట. ఇరాన్ అధికార వర్గాలు ఇది ఒక డిఫెన్సివ్ మెసేజ్ అని చెప్తున్నప్పటికీ ఇజ్రాయెల్ మాత్రం దీన్ని డైరెక్ట్ అటాక్ ఆన్ సావర్నిటీగా పరిగణించింది. మెయిన్గా టూ రీజన్స్ ఇజ్రాయెల్ ఎందుకని ఇరాన్పై ఎయిర్ స్ట్రైక్స్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. నంబర్ వన్, ప్రపంచంలో అణుశక్తి దేశాలు అంటే మనకు అమెరికా, రష్యా, చైనా లాంటి పెద్ద దేశాలే గుర్తుకొస్తాయి. కానీ ఇప్పుడు ఒక డేంజరస్ కాంబినేషన్ దిశగా అడుగులు పడుతున్నాయి. అదే ఇరాన్ యొక్క అణు ఆయుధాల కల. ఇరాన్ చాలా కాలంగా గట్టిగానే యురేనియం శుద్ధి అంటే యురేనియం రీఫైన్మెంట్ కార్యక్రమాలను కొనసాగిస్తుంది. ఇది నేరుగా అణుబాంబుల తయారీకి దారితీస్తుంది. రెండు వేల పదిహేనులో ప్రపంచ దేశాల మధ్య ఓ చారిత్రక ఒప్పందం జరిగింది. దాన్నే JCPOA అని అంటాం, Joint Comprehensive Plan of Action దీనికి పేరు. దీంతో ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని నియంత్రించాలని ఒప్పుకుంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ఒప్పందం నుంచి ఒక్కసారిగా తప్పుకున్నాడు. దీంతో ఇరాన్ మళ్ళీ యురేనియం శుద్ధి, యురేనియం రీఫైన్మెంట్ మొదలుపెట్టింది. అంతేకాదు, ఇన్స్పెక్టర్స్ కూడా బయటకు వెళ్ళిపోవడంతో ఎలాంటి చట్టబద్ధమైన పర్యవేక్షణ లేకపోవడంతో న్యూక్లియర్ బాంబ్స్కు అవసరమైన యురేనియం రీఫైన్మెంట్ ప్రోగ్రామ్ను ఇరాన్ ఫాస్ట్గా చేస్తూ ముందుకు వెళ్తుంది. ఈ యురేనియం రిఫైన్మెంట్ ఏదైతే ఇరాన్ చేస్తూ వస్తుందో ఇది ఇజ్రాయెల్కు సంబంధించినంత వరకు చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇరాన్ ప్రభుత్వం ఇజ్రాయెల్ను మ్యాప్ నుండి చెరిపేయాలని పలుమార్లు ప్రకటించింది. అటువంటి దేశం చేతిలో అణుబాంబు అంటే ఇజ్రాయెల్కు అది నేరుగా ప్రాణహాని అన్నమాట. అందుకే ఇజ్రాయెల్ కేవలం ఎదురుచూసే ధోరణిలో లేదు. ఇది ప్రియంప్టివ్ డాక్ట్రిన్ అంటే ముందుగా వారిని ఆపేయాలి అన్న నినాదంతో ముందుకెళ్తోంది. తాను ఎదుర్కొనే ప్రమాదాన్ని ముందు నుంచే తొలగించాలనుకుంటుంది. అదే కారణంగా ఇజ్రాయెల్ సైబర్ దాడులు, శాసనబద్ధంగా విమర్శలు, ఇంకా ఇటీవలైతే ఫిజికల్గా ఎయిర్ స్ట్రైక్స్ కూడా ప్రారంభించింది. అండ్ నెంబర్ టూ, ఇరాన్ స్వయంగా ఇజ్రాయెల్తో నేరుగా యుద్ధంలో పాల్గొనకపోయినా ఇజ్రాయెల్ను నిత్యం ఉక్కిరిబిక్కిరి చేసే మూడు ప్రధాన టెర్రర్ గ్రూప్లను నేరుగా మద్దతిస్తుంది. అందులో ఒకటి హమాస్, గాజా పాలకులకు సంబంధించింది. హమాస్ అనేది పొలిటికల్ పార్టీ కాదు, ఒక మిలిటెంట్ సంస్థ. ఇది గాజా ప్రాంతం నుంచి ఇజ్రాయెల్పై రాకెట్ దాడులు చేస్తూ రెండు వేల ఇరవై మూడులో చరిత్రలోని క్రూరమైన దాడిని నిర్వహించింది. ఇరాన్ నుంచి ఆయుధాలు, డబ్బు, మిజైల్ టెక్నాలజీ ఇవన్నీ నేరుగా వస్తున్నాయని ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ చెప్తోంది. రెండోది హెజ్బుల్లా. హెజ్బుల్లా అనేది ఇరాన్కు అత్యంత విశ్వాసపాత్రమైన ప్రాక్సీ గ్రూప్. ఇది లెబనాన్లోని సదక్ ప్రాంతం నుంచి ఇజ్రాయెల్కు ముప్పుగా మారింది. హెజ్బుల్లా వద్ద ఇప్పుడు డ్రోన్లు, long range missiles, underground tunnels కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇరాన్ సహకారంతోనే తయారయ్యాయి. మూడోది హౌతీస్. హౌతీస్ అనేవారు సాధారణ మిలిటెంట్లు కాదు. ఇరాన్ వాళ్లకు drone technology, launching pads, sea attack kits ఇటువంటి వాటిని ఇచ్చి ఇజ్రాయెల్పై అటాక్స్కు ప్రేరేపిస్తుంది. ప్రజెంట్ ఇజ్రాయెల్ ఇరాన్ కాన్ఫ్లిక్ట్కి సంబంధించి ఇతర దేశాల స్పందన ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రష్యా. రష్యా ఇరాన్ పక్కన నిలుస్తుంది. అణుశక్తి, ఆయుధాలు, మిలిటరీ సహాయం వంటి విషయాల్లో రష్యా కీలక పాత్ర పోషిస్తుంది. రష్యా యొక్క లక్ష్యం ఏంటంటే అమెరికాను మిడిల్ ఈస్ట్లో ఒంటరిగా వదిలేయడం. రెండోది చైనా. బహిరంగంగా కాకపోయినా చైనా మౌన మద్దతును ఇస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల ఒప్పందం ద్వారా చైనా ఇరాన్తో బిజినెస్, ఆయిల్ ట్రేడ్, టెక్నాలజీ భాగస్వామిగా మారింది. చైనా యొక్క వ్యూహం ఏమిటంటే అమెరికా బలహీనతను ఉపయోగించుకోవడం. మూడోది యూరప్. యూరప్ దేశాలు అమెరికాను పూర్తిగా అనుసరించట్లేదు, వ్యతిరేకంగా కూడా లేవు. JCPOA అణు ఒప్పందాన్ని తిరిగి కొనసాగించాలని కోరుకుంటున్నాయి. యూరప్ యొక్క గోల్ ఏంటంటే మధ్యవర్తిత్వం ద్వారా శాంతిని నెలకొల్పటం. ఈ వీడియోలో మీరు చూస్తుంది కేవలం న్యూస్ మాత్రమే కాదు, ఇది ఒక శక్తుల యొక్క వ్యూహం, ఒక పొలిటికల్ గేమ్ అన్నమాట. ప్రపంచ సమతుల్యాన్ని శాశ్వతంగా మార్చే ప్రమాదమున్న ఒక సంక్షోభం, క్రైసిస్. ఇజ్రాయెల్ ఇరాన్ మ్యూచువల్ అటాక్స్పై మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. I'll see you the next video. Until then keep smiling. This is Bharat signing off. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి.
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.
ఆ.